A one T V Telugu news ఇవాల్టి అప్డేట్స్ చూద్దాం. ఏలూరు నగరంలోని ప్రజా సంఘాలు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించాయి. విలేకరుల సమావేశంలో జాతీయ కార్యదర్శి మొండెం సంతోష్ కుమార్ మాట్లాడుతూ, సుప్రీంకోర్టులో కొనసాగుతున్న విచారణ సమయంలో జస్టిస్ గవాయిపై దాడి చేయడం అనేది సమాజానికి మింగి తినలేని చర్యగా పేర్కొన్నారు. సీజేఐ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారసత్వాన్ని గౌరవిస్తూ సనాతన ధర్మాన్ని పాటిస్తున్నారని తెలిపారు. ఇలాంటి దాడులకు పాల్పడుతున్న వారు సనాతన ధర్మం గురించి అవగాహన లేకుండా ఉన్నారని విమర్శించారు. ఈ దాడికి పాల్పడిన లాయరు ఏ ధర్మాన్ని పాటిస్తున్నారు అనేది ఆయనే ప్రశ్నించుకోవాలని అన్నారు. అశాంతి చేసే ఈ చర్యలకు ఎవరు ఊరుకోరని హెచ్చరించారు.
ప్రతిభతోటి, ఆయనకున్నటువంటి టాలెంట్ తోటి నేడు అత్యున్నతమైనటువంటి న్యాయస్థానానికి చీఫ్ జస్టిస్ అయ్యాడనే విషయాన్ని ఇలాంటి భావన కలిగినటువంటి వ్యక్తులు గుర్తించుకోవాలి. ఏదో ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి రిజర్వేషన్ మీద వచ్చి ఇచ్చి రిజర్వేషన్ ద్వారా చీఫ్ జస్టిస్ అయ్యారనే ఆలోచనలు ఉన్నారేమో. మూర్ఖులారా, తెలుసుకోండి. ఆయన ప్రతిభతోటి ఈ ఈ దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి మరి న్యాయస్థానానికి, సుప్రీంకోర్టుకి చీఫ్ జస్టిస్ అయ్యారు. మరి మనువాదం ఏం చెప్తుందండి? ఈ దేశంలో మనిషికి మనిషికి మధ్యన వ్యత్యాసం ఉండాలని నిచ్చెన మెట్ల వ్యవస్థనే మరి ఏర్పాటు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులకు అసమానత్వాన్ని కల్పించే భావంతో మీరు జీవిస్తూ, మరి రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతో మీరు జీవిస్తూ ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నది మీరు. మరి సనాతన ధర్మాన్ని కనుక మీరు పాటించేటట్లయితే మరి ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి రాజ్యాంగం కల్పించిన హక్కును మీరు కాలరాస్తున్నట్లే. రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏ అయితే ఆర్టికల్స్ ఉన్నాయో, ఏవైతే ఉన్నటువంటి ఆర్టికల్స్ ద్వారా మనకి ప్రతి ఆర్టికల్ నుంచి ఈ దేశంలో గవాయి గారు రిజర్వేషన్ల మీద ఆయన చీఫ్ జస్టిస్ అవలా, దయచేసి గ్రహించాలి, గుర్తుంచుకోవాలి. ప్రతిభతోటి ఆయనకున్నటువంటి టాలెంట్ తోటి నేడు అత్యున్నతమైనటువంటి న్యాయస్థానానికి చీఫ్ జస్టిస్ అయ్యాడనే విషయాన్ని ఇలాంటి భావన కలిగినటువంటి వ్యక్తులు గుర్తించ.